అభ్యర్థిగా నన్ను ప్రకటించిన కోడేట లభ్యంతి కుర్ర తిరుపతి శ్రీనగ కుమార్ గారికి ఇయర్స్ పార్టీకి గంగల కమలకర్ గారికి ఓటిసి భారీ మెజాజం మా గురుగారైన అడలశ గారికి పేరు పేరునా కుమార్ బిఆర్ఎస్ పార్టీలో ప్రెసిడెంట్ జీకి అడలశ సంతా గారికి అందరికి మాట్లాడుతు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ కార్పొరేటర్ కునను నమ్మి ఓటు చేయనున్న 21 అభ్యర్థిగా సహాయ సహకారాలు మధ్యకు మాకు చాలా సంతోషం ఆనన్యమైన ఓటు కానుక ఓటు వేసి వెళ్ళిపోండి అక్కడ నుండి అచ్చికడా మేయర్ పీటం

ఈరోజు కర్మేర్ కార్పొరేషన్లో ట్వంటీ ఎయిట్ డివిజన్లో ప్రచారం భాగంగా బోయన్పల్లి వినోద్ కుమార్ గారు మాజీ ఎంపీ గారు రావడం జరిగినది ఇక్కడ ప్రచారం చాలా అద్భుతంగా జరుగుతున్నది ఎక్కడ పోయినా కూడా ప్రజలు ఆ రోజు స్మార్ట్ సిటీ ఆధ్వర్యంలో వినోద్ కుమార్ గారు గంగు కమలకర్ గారు ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ బలంగా వాదన వినిపించి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఏదైతే డెవలప్మెంట్ వేసిందో ఆ డెవలప్మెంట్ తప్పించి ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆవగించ అభివృద్ధి కూడా జరగలే అనే అంశం మీద చర్చ జరుగుతుంది ఎక్కడ పోతే అక్కడ బీఆర్ఎస్ పార్టీకి టీఆర్ఎస్ కన్నాకు ప్రజలు ఆదరిస్తున్నారు కర కార్పొరేషన్ వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ కార్పొరేటర్ గెలుస్తారు మా మేయర్ మేయర్ కూడా కరీంనర్ బీఆర్ఎస్ఏ జెండా పెడుతుంది కాబట్టి అభివృద్ధిలో మాత్రం ముందంజలో ఆ రోజు చేసిన అభివృద్ధి వాళ్ళ కళ్ళ కనబడుతుంది ఇదే వాళ్ళ ఇరవై రెండు రీజన్లో మేము ఎక్కడైతే ఇవాళ ఇవాళ వినోద్ కుమార్ గారు మరి త్రిపదన్న గారు పాదయాత్ర చేస్తుందో ఈ రోడ్డు కూడా ఆ రోజు వినోద్ కుమార్ గారు సౌజన్యంతో వచ్చిన రోడ్డు స్మార్ట్ సిటీ నిధులతో వచ్చినాయి ఈ విషయాలు మా కార్యకర్తలు మా నాయకులు ప్రతి చోట చెప్పి ప్రజలను అవేర్నెస్ క్రియేట్ చేయడంలో మేము ముందంజలో ఉంటాం కాబట్టి తప్పకుండా నూటికి నూరు శాతం ఇక్కడ నుంచి మేము బీఆర్ఎస్ పార్టీకి గెలబోతున్నాయి మాజీ ఎంపీ వినోదన్న గారు ఈరోజు మన డివిజన్కు రావడం జరిగింది కాబట్టి ప్రజలందరూ ఒక అవగాహనతోటి గుర్తించి మనకు కాంగ్రెస్ ప్రభుత్వము ఏమి చేసినో ఏమి చేయలేదో మీరు మీ లోపలనే మీరు ఆలోచించుకొని మనకు కారు గుర్తుకు ఓటు వేయాలనేసి నేను భావిస్తున్నాను ప్రతి ఒక్కరికి నేను ఆడబిడ్డలకు అన్న తమ్ముళ్లకు అక్క చెల్లెళ్లకు చెప్పేది ఏంటంటే మన డివిజన్ను డెవలప్ చేసింది ఎంపీ వినోద్ గారు కమలాకర్ గారే మనకు స్మార్ట్ సిటీ రోడ్డు తెచ్చిన తర్వాతనే మన కిసాన్ నగర్ విలువ వేర్పడింది కాబట్టి అక్కడ ఐమాక్స్ థియేటర్ పడింది ఒకటి మళ్ళీ మల్టీప్లెస్ ప్లేస్ పడింది కాబట్టి ఇవన్నీ ఆలోచించి మీరు ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటు వేసి ఈ అరవై ఆరు డీజల్లా మనదే గులాబీ జెండా ఎగరేద్దామనేసి నేను భావిస్తున్నాను కారు గుర్తుకే మన ఓటు వేయండి అందరూ ఇరవై ఎనిమిదో డివిజన్లో తిరుపతి గారు పోటీ చేసే సందర్భంలో ఇలా సోదరిమణి సరితతో కలిసి రామకృష్ణ గారితో కలిసి మా యువ నాయకుడు చరణ్తో కలిసి మేము ప్రచారం చేస్తున్నాము మా మహిళా సోదరిమణి పెద్ద ఎత్తున మరి తిరుపతి గారు గెలిపించుకోవడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు ఇల్లు తిరుగుతున్నారు చాలా సంతోషం ఉదయం పూట నుండి మేము అన్నీ ఎక్కడెక్కడ ఏ డివిజన్లో ఏం జరుగుతుందో తిరుగుతున్నామో చాలా సంతోషం బ్రహ్మాండమైన మెజార్టీతోని తిరుపతి గారు గెలవబోతున్నారు నేను కరీంనగర్ ఎంపీ అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో మా చెల్లె సరిత నన్ను ఇంటికి పిలిచి ఏదో తాగడానికి పిలిచింది ఇట్లకి వెళ్ళి మొత్తం దుమ్మే మొత్తం దుమ్ము ఇక్కడ అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా దుమ్ము ఈ రోడ్లు బాగాలేవని చెప్పి నా మనసులో అప్పుడు పడ్డది కరీంనగర్ నగరానికి కేంద్రం నుండి కొట్లాడి వెయ్యి కోట్లు పట్టుకొచ్చిన ఇలా బండి సంజయ్ గెలిచిండు మోడీ గాడుపులో గెలిచిండు ఏడు సంవత్సరాలు ఏడు రూపాయలు తీసుకురాలేదు నేను అడుగుతాను కదా ఏడు సంవత్సరాల పడ ఏడు రూపాయలు తీసుకురాలేదు నేను ఓడిపోయినా బండి సంజయ్ గెలిచిండు నేను ఓడిపోయినా మోడీ గాడుపులో గెలిచిండు మరి మోడీ దగ్గరికి పోయి నా కరీంనగర్కి ఇది కావాలి నా కరీంనగర్లో ఒక త్రిపుల్ ఐటీ కావాలి నా కరీంనగర్లో పడిన ఒక మంచి విద్యా కేంద్రం కావాలి నా కరీంనగర్కి ఇది కావాలని ఎప్పుడైనా మాట్లాడినా నేను గిచ్చితే ఆయన గయ్యి అంటాడు నేను నిన్న వచ్చి అన్న ఏం చేసావని అడిగితే ఇప్పుడు వినోద్ కుమార్ రావు పడతాడా ఎన్నికలంటే నువ్వు అదృష్టమైన నువ్వు ఏడేళ్ళు గెలితీవి గెలిచేసరికి మరి నువ్వు పేపర్ పులి అయిపోతాయి ఏది మాట్లాడితే అది పేపర్లో పడవటే కానీ నేను తిరుకుంటా అక్కడ ఇక్కడ ఉన్నా అది ఎలా రాజకీయాల్లో పట అధికారంలో అనుకున్న ప్రచారం అధికారం కోల్పోయినకు ఉండదు నాకు లేదు నువ్వు ఇదే మాట్లాడతాను నేను ప్రజల్లో ఉన్నా ఇలా కరీంనగర్ నగరాన్ని మంచి అవకాశం ఉంది నేను నేను విమర్శిస్తలేను నువ్వు ఏడేండ్లు ఎంపీగా ఉన్నావు గుండె మీద చేసుకొని చెప్పు ఏం తీసుకొచ్చినా కొత్తగా నీకు గా అంగన్వాడీ పైసలు లేకపోతే ఇక చక్కెర పైసలు బియ్యం పైసలు గా లెక్కలుగా చెప్పవలసింది అవి నువ్వు ఉన్నా నేనున్నా ఎవడున్నా లేకున్నా అవి వచ్చేటివి వచ్చేటి ప్రజలకి పేద ప్రజలకు వచ్చే పైసలు గది కాదు కొత్తగా పట్టుకొచ్చిన కరీంనగర్ నగరానికి కరీంనగర్ జిల్లాకి అని ఒక్కటి చెప్పు చెప్తారు నేను కొత్తగా ఇప్పుడు పెన్షన్లు వస్తానే లేదా మీకు బియ్యం వస్తానే గిన్నె కోట్లు వస్తానో ఎవడన్నా ఇచ్చేదేనా గది కాదు లెక్క కావాల్సింది కొత్తగా నన్ను పది కింద ఎంపీకి గెలిపించారు గెలిపిస్తే నేను వెయ్యి కోట్లు పట్టుకొచ్చిన ఎవడన్నా కాదంటాడా ఇక్కడున్న కార్పొరేటర్లు అందరూ ఢిల్లీ పట్టుకపోయినా ఇక్కడున్న కార్పరేటర్లు అందరినీ హైమదాబాద్ పట్టుకపోయినా ఇక్కడున్న కార్పరేటర్లు అందరినీ ఇండోర్ పట్టుకపోయినా చూపించిన స్మార్ట్ సిటీ ఎట్లా పనులు చేయాలని చెప్పి ఇలా ఈ సిమెంట్ రోడ్ చూడు ఆరు ఇంచులు ఉంటుంది సిమెంట్ రోడ్ గిట్ట పోయరు గిట్ట పోతారు కానీ ఇక్కడ సరితాక నిలబడి పోపించింది ఏడు ఎనిమిది ఇంచుల రోడ్ ఇది మనం చచ్చినప్పుడు ఈ రోడ్ పోదు ఇంక వంద ఎయిండ్ ఉంటుంది ఈ రోడ్ అట్లా చేయాలి పనులు చేయదలుచుకుంటే ఎంపీ అయినో మంత్రి అయినో అదృష్టవశాత్తు మోడీ గాడ్పులా చెయ్యి పని చేయి నేను వద్దటలేను నేను పని చేపించడం నేను నాతో పెట్టుకో కావాలని చెప్తా నేను నువ్వు బడ్జెట్ చదివినో చదువు తెలు నేను రేపు ప్రెస్లో చెప్తా బడ్జెట్ నిన్న నేను చదివిన మొత్తం విజయ ఆమె సీతారామన్ చదివినా కరీంనగర్కి ఏం తీసుకురావచ్చు రేపు చెప్తాను నేను చెయ్యి ప్రజలకు ఉపయోగపడాలి తిరుపతి గెలుస్తాడు మళ్ళీ మా సరితక్క మంచి పదవిలో ఉంటుంది మేము బ్రహ్మాండంగా పనిచేస్తాం జై తెలంగాణ